సాలే మూవీ హీరో సతీష్ పిల్లి. నేను చెప్పేది ఏంటంటే, హీరో అంటే పొడుగు ఉండాలి, పొట్టిగా ఉండాలి, అందంగా ఉండాలి, డ్యాన్స్ వచ్చి ఉండాలి, లేకపోతే డబ్బులు ఉండాలి, లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కాదు, హీరో అంటే కావాల్సింది కంటెంట్ మాత్రమే, యాక్టింగ్ స్కిల్స్ మాత్రమే. కంటెంట్ ఉన్నవాడిని, యాక్టింగ్ స్కిల్స్ ఉన్నవాడిని ఎవ్వరూ ఆపలేరు. అలాంటి కంటెంట్ని, స్కిల్స్ని మా టీం ఏదైతే ఉందో, మా టీం చాలా కష్టపడి 7 డేస్లో సాలే మూవీ అనేది తీయడం జరిగింది. ఒక కంటెంట్ ద్వారా మాత్రమే నమ్ముకున్నాం మేము, డబ్బుని, బ్యానర్ని నమ్ముకోలేదు. ఇంకా జనాలను కూడా అసలు మేము నమ్ముకోలేదు. మా కంటెంట్ నచ్చితే జనాలే మమ్మల్ని నమ్ముతారని మేము అనుకున్నాము. సినిమాకి వెళ్ళాం, అరే బాగాలేదు ఏంటి ఇలా ఉంది ఏంటి అనుకున్నాం. మనీ రావు పెట్టిని, సరే తిన్నాం కదని బయటకు వచ్చాం. అక్కడ 300 ఉంది బకెట్ ఏకంగా. ఒక చిన్న ఫ్యామిలీతో మనం సినిమా చూడాలంటే మినిమం 2000 అవుతుంది. 2000 తక్కువ కానీ అవుతుంది. ఇంకా మనం ఆ సినిమా చూసి డిసప్పాయింట్ అయ్యి అరే ఇదేం సినిమా రా భయ్ ఏంట్రా అని మనం ఫీల్ అవుతాం. నెక్స్ట్ ఇంక సినిమాకి వెళ్ళడమే మానేస్తాం. ఇవన్నీ సమస్యల్ని తొలగించాలంటే మీరు ఒక్కటే ఒకటి చేయండి, అదే సాలే మూవీ యూట్యూబ్లో రిలీజ్ అవుతుంది. ఈసీ సినిమాస్ మనకి ఈ సంస్థని క్రియేట్ చేసింది. ఫ్రీగా మనం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు, ఎంత సమయం ఉంటే అంత తక్కువ సమయంలో మన సినిమాని యూట్యూబ్లో చూడొచ్చు. స్కిప్ చేసే ఆప్షన్ ఉంది, ఎదరికి పెట్టుకునే ఆప్షన్ ఉంది, చూడకపోతే మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవచ్చు. ఎలాగైనా సరే మనం యూట్యూబ్లో సినిమాని చూసుకోవచ్చు. అది కూడా మనం ఉన్న చోట నుంచే సినిమా చూసుకోవచ్చు. మన ఆఫీస్ టైంలో 15 మినిట్స్ బ్రేక్ దొరికితే ఆ సినిమా చూసుకోవచ్చు అని చెప్పి మంచిగా వచ్చి మన సినిమా చూసుకోవచ్చు, ఆనందపడవచ్చు. కుదిరితే మీకు నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, ఇంకా ఎంకరేజ్ చేయండి మాలాంటి టెక్నీషియన్స్ని. పైగా మనకి ఈజీ సినిమాలో మన సినిమా ప్లే అవుతే అక్టోబర్ 2 గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. మీరు ఏమీ చేయొద్దు, మీకు సినిమా నచ్చితే మీరు ఎంతో కొంత అమౌంట్ అనేది మాకు కొంచెం సెండ్ చేయండి, మీకు నచ్చితే తోచినంత. మీరు ఈ 2000 సినిమాకి వెళ్ళి నచ్చలేదని బాధపడే కన్నా ఫ్రీగా 1 GB డేటాతో సినిమా వస్తుంది. చూసి నచ్చితే మీకు ఎంత తోచి వేయాలనిపిస్తే అంత అమౌంట్ మాత్రమే వేయండి. ఇది మాకు చేసే సహాయం. మాలాంటి కార్మికులని అంటే చిన్న చిన్న ఆర్టిస్టులని ఎంకరేజ్ చేయడం ద్వారా మీకు సరికొత్త ప్రాజెక్టులు అనేది ముందుకు తీసుకురావడం జరిగిద్ది. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే కంపల్సరీగా ఈ సినిమా చూడండి. ఇది ఓన్లీ ఆడపిల్ల ఉన్న వాళ్ళ గురించి కాదు, ఆడపిల్లని ఎలా పెంచాలి, ఎలా పెరగాలి, ఒక ఇంట్లో ఒక మగ మనిషి ఉంటే ఎలా ఉంటుంది అనే సినిమా తీయడం ద్వారా ఇది ఒక చిత్రాన్ని రూపొందించాము. నిజ జీవితంలో జరిగిన ఒక కథని తీసుకుని చిత్రాన్ని రూపొందించాము. ప్రతి అమ్మాయి, ప్రతి ఆంటీ, ప్రతి అంకులు ఎవరైనా సరే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ సినిమా చూసి ఒక్క చిన్న విషయం మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక అబ్బాయిని ఇలా పెంచకూడదు, ఒక అమ్మాయిని ఇలా పెంచాలి అని తెలియజేసేది ఈ సాలే చిత్రం. అక్టోబర్ 2 గ్రాండ్గా ఈసీ సినిమాస్లో రిలీజ్ అవుతుంది. మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఈసీ సినిమాస్కి thank you so much. మా సినిమాని ఇంతలా ఆదరించారు. మొట్టమొదటి అడుగు మా సినిమా ద్వారా మీకు ఈసీ సినిమాలో మీరు చూస్తారు. ఈ ఒక్క సినిమాతో ఆగే అడుగు కాదు ఇది. ఇలాంటి సినిమాలు 100 సినిమాలు 100 అడుగులు ఎదరికి వేస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడానికి ఈ సంస్థ రూపొందించడం జరిగింది. Thank you so much EC Cinemas.